దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ ఏమవుతాయండి? మేలైపోవును. రెండోసారి చెప్దామా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఇంతకాలం చేదుతో ఉన్నారేమో, విసిగిపోయి అలసిపోయి ఇంకా నాతో ఏమవుతుంది, ఇంకేం బ్రతుకుతాంలే, దేవుడి గురించి నేనేం చేస్తాను అనుకుంటున్నారేమో. అపవాది గాడు ఎంతైతే మిమ్మల్ని పాడు చేశాడో, ఎంతైతే కీడు చేశాడో, వాటన్నిటిని మేలుగా దేవుడు మార్చేసే దేవుడు. హల్లెలూయా. ఉద్రేకపడ్డాడు ఎవరు? మోషే. 80 ఏళ్ళు ముసలోడు అయిపోయాడు, నా వల్ల కాదన్నాడు. నువ్వు ఇప్పుడు రా, నేను నిన్ను వాడుకుంటానని సముద్రాలు పాయలుగా చేసేసి, ఆకాశం నుంచి మన్నాలు కురిపించేసి, బండల నుంచి నీరు ఇచ్చేసి, 10 ఆజ్ఞలు ఇచ్చి బలంగా వాడుకున్నాడు మోషే. ఎవరు అబ్రహాం, నా వల్ల ఏమవుద్ది, 100 ఏళ్ళు వచ్చేసి నా భార్య వల్ల ఏమవుద్ది అనుకుంటే అప్పుడు ఒక్క కొడుకుని ఇచ్చాడు. ఒక్క కొడుకుతో ఏం సాధించుదామంటే ఈరోజు భూమంతా ఒక్క కొడుకుతో నింపేశాడు. హల్లెలూయా. గిద్యోనేమో వెనకాల దాక్కొని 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 భయపడుతూ ఓ దీనమైన స్థితిలో సిగ్గుపడుతూ బతికే స్థితిలోంచి బయటకు వచ్చి పరాక్రమం కలిగిన బలాఢ్యుడా రా బయటకు నేను వాడుకుంటానన్నాడు. హల్లెలూయా.